నేను స్వర్ణ కుమార్.
అనుకోండి మంచిది.
రాజ్యాంగ రచయితైనటువంటి అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి మా వెల్దుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నివాళులర్పించడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, మన ఎస్సీలకు మాత్రమే అంబేద్కర్ గారి ఆశయాలు అనుకుంటారు. కానీ దేశంలో, భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాకు పైగా కూడా అందరూ కూడా మనం ఆదర్శం తీసుకోవాలి అంబేద్కర్ గారిని. మనం అందరం కూడా క్రమశిక్షణతో, అంటే బడుగుల బడుగు బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసికట్టుగా రాజ్యాంగ రచయితైనటువంటి మనకు రాజ్యాంగం తెచ్చిపెట్టినాడు ఆయన. ఆయన ఆశయాలను మనం మంచి విధంగా, అంటే స్టూడెంట్స్ కానీ యూత్ కానీ మంచిగా చదువు, అంటే బడుగు బలహీన వర్గాలకు ఎక్కువ ఆస్తిపాస్తులు ఉండవు కాబట్టి మనం చదువుని కలంతో మనం ముందుకు పోవాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పిస్తున్న అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా, అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క పార్టీ ఆఫీసులో ఆయన యొక్క జయంతిని బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి, ఎస్సీ సోదరులు కానివ్వండి,
కాదు, ఎవరినైనా కొంచెం నువ్వేనా? కొంచెం నేను చెప్పు, ఏ చెప్పు సార్.
స్టార్ట్ చేయాలన్నా మళ్ళీ ఈరోజు నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో వెల్దుర్తిలో బడుగు బలహీన వర్గాలకు ఆశయ జ్యోతి అనేటువంటి ఒక ఎస్సీలకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకైతేనేమి ఆయన జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆయన ఎంతో కష్టపడి అహర్నిశలు కృషి చేసి బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగాన్ని రచించి ఒక ఉన్నతమైన స్థాయిని కల్పించినటువంటి మహానుభావుడు. ఆయన యొక్క ఆశయ సాధనకు, ఆయన యొక్క అడుగుజాడల్లో నడచడానికి ఎస్సీ సోదరులైతేనేమి, బడుగు బలహీన వర్గాల వారైతేనేమి అందరూ కూడా ఈ రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఆయన యొక్క జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటూ ఆయన యొక్క ఆశయ సాధనకు మేమంతా కూడా కృషి చేస్తూ, ఎవరైతే బడుగు బలహీన వర్గాల వారికి ఏ పార్టీ వారు అనేది ఒకసారి గమనిస్తే తెలుగుదేశం పార్టీ రామారావు గారు, కీర్తిశేషులు స్వర్గీయులు ఎన్టీ రామారావు గారు కూడా ఆయన యొక్క ఆశయ సాధనకు, ఆయన ఆశయాలకు అనుగుణంగా, అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేశాడు. ఆయనని దృష్టిలో పెట్టుకొని మేమంతా కలిసికట్టుగా బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, బడుగు బలహీన వర్గాల వారమైతేనేమి అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఆయన యొక్క ఆశయ సాధన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పార్టీని నిలబడినటువంటి కేఈ శ్యామ్ కుమార్ గారిని మంచి మెజారిటీతో గెలిపించే విధంగా మేమందరూ కూడా గట్టి కృషి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ మీ ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఈరోజు ఈ వెల్దుర్తి మండలం నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వెల్దుర్తి మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా మా దళిత నాయకులు, ఇక్కడ బడుగు బలహీనాల వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ ఈ జయంతి సందర్భంగా మేము చెప్పేది ఏమంటే, అంబేద్కర్ ఎంతో మందిని దృష్టిలో పెట్టుకొని ఓటు హక్కు సంపన్నులకు మాత్రమే ఉండాలి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఉండకూడదు అనేటువంటి అంబేద్కర్ గారు ఈరోజు ప్రతి ఒక్కరం ఓటేసి దేశ తలరాతలు మారుస్తున్నామంటే ఇది కేవలం అంబేద్కర్ పుణ్యమని గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరికి అంబేద్కర్ దేవుడే. ఈ ఒక దళితులకు, మాలలు, మాదిగలకు అంటగట్ట అంట అంటగట్టేది కాదు. ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు, ఓసీలకు, వెనకబడిన వర్గాలకు అందరికీ అంబేద్కర్ దేవుడే. దీన్ని ప్రతి ఒక్కరు గుర్తించి మనకు మంచి చెడ్డ మంచి చెడ్డ ప్రభుత్వం మంచిదే చెడ్డదే అని గుర్తించి ఓటు హక్కుతో బుద్ధి చెప్పాలని. తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు ఏం చేసింది, వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనకు ఏం చేసింది? అదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్లు అయితేనేమి, బీసీ కార్పొరేషన్లు అయితే, మైనార్టీ కార్పొరేషన్లు అయితేమి, ఎన్నో మంది నిరుద్యోగులు బాగుపడే కార్పొరేషన్లను తీసేసి ప్రతి ఒక్కరికి సమానంగా అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని క్యాన్సిల్ చేసి ఆ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆయననే రా రాజారెడ్డి రాజ్యాంగాన్ని చేసి ప్రతి ఒక్కరికి మా మా కడుపు కొట్టి మా నిధులన్నీ అందరికి పంచడం చాలా దారుణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డిని బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకొని ప్రతి ఒక్కరు ఓటు వినియోగించి నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మన హక్కులను మనం కాపాడుకోగలము కలుగుతాము. ఖచ్చితంగా ఓటుతో బుద్ధి చెప్పి మన ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్లు, మన వాటలు మనకు ఉంటవి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే దీన్ని ప్రతి ఒక్కరు గమనించి అందరూ గుర్తించుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కల్లా నా యొక్క ఉద్యమ నమస్కారాలు.
అసండే జోహార్ అని.
అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ జయంతి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి నూట ముప్పై ఏడు జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన పెద్దలు గౌరవనీయులు బొమ్మన శివశంకర్ రెడ్డి గారికి, అదేవిధంగా దళిత నాయకుడు వీరభద్రుడు గారికి, అదే యువ నాయకులు బొమ్మన రమాకాంత్ రెడ్డి గారికి, ఎంఆర్పీ సీనియర్ నాయకులు సుధాకర్ గారికి, యువ నాయకులు రాంబాబు గారికి, యువ నాయకులు బాబురావు గారికి, ఇక్కడ వచ్చినటువంటి దళిత సోదరులందరూ కూడా ఈ యొక్క అంబేద్కర్ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే మన భారతదేశానికి రాజ్యాంగం రాసిన వ్యక్తి అన్ని అన్ని వర్గాలకి సమాన హక్కులు కల్పించే విధంగా రాజ్యాంగం రాయడం జరిగింది. అంబేద్కరు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా స్మరించుకుంటూ ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ మండలంలో గతంలో కూడా ఎప్పుడు కూడా అంబేద్కర్ జయంతిన జయంతి చేసిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు ఎన్నికలు సమీపిస్తుండడంతో వారు అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళకి అంబేద్కర్ మీద వైఎస్ఆర్ నాయకులకి కార్యకర్తలకి ఎంత ప్రేమ ఉన్నది ఇప్పుడు బయటపడుతూ ఉంది. ఎందుకంటే గతంలో ఏనాడు కూడా మేము ఎక్కడ కూడా చూడలేదు వాళ్ళు జయంతి జరుపుకోవడం. కానీ ఈరోజు వాళ్ళు అంబేద్కర్ జయంతి వారసులం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా అంబేద్కర్ యొక్క మనం ఆశయాలు కొనసా కొనసాగించాలా. ఎందుకంటే మన ఎంఆర్పిఎస్ నాయకులు సుధాకర్ గారు నిన్న మాట్లాడడం జరిగింది. వారి యొక్క అరాచకాలు, వారి దౌర్జన్యాలు, వారి యొక్క వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎన్ని బీసీలని ఎన్ని మర్డర్లు చేయడం జరగా జరిగినది, అదే ఎస్సీలను కూడా ఎంతోమందిని ఇబ్బంది పెట్టి వాళ్ళ సావు కారణమైనారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి అరాచక పాలన మనము ఈ యొక్క అంబే అంబేద్కర్ ఆశయాలతో వారి మన యొక్క మనకు కల్పించినటువంటి ఓటు హక్కుతో మనము ఈ యొక్క వైఎస్ వైఎస్ఆర్సీపీని మనము రాబోయే ఎన్నికల్లో కూడా మన దళిత సోదరులు అందరూ కూడా కలిసి ఐకమత్యంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి దోపిడీలు, మట్టి దోపిడీలు అయితే దోపిడీలు అయితేనేమి, ఇసుక మాఫియాలు అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, ఇవన్నీ కూడా మండల ప్రజలందరూ కూడా తెలుసు. వాళ్ళు కూడా ఈ ఒకసారి ఆలోచన చేసి ఈ యొక్క పాలనలో వైఎస్ఆర్సీపీ ఈ మండలంలో ఏ విధంగా పరిపాలిస్తున్నారో అవన్నీ కూడా గమనించి రాబోయే ఎన్నికల్లో మనం మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలా. అదేవిధంగా మన మండలం, మన పత్తికొండ నియోజకవర్గంలో మన బీసీ సోదరుడు కేఈ శ్యాంబాబు గారిని, అదేవిధంగా బీసీ సోదరుడు కుర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి బస్సిపాటి నాగరాజు గారిని కూడా, ఇద్దరిని కూడా మనం దళితులం ఐకమత్యంగా అత్యధిక మేరకు గెలిపించి ఈ యొక్క వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ పాలన కొనసా ఇంటికి సాగనంపాల సాగనంపాలని అందరూ కూడా మీ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడుతూ నేను చెప్పేది ఏమంటే, మనము ఎందుకంటే ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ తీసేయడం జరగ జరిగింది. ఎందుకంటే నిరుద్యోగులు వారికి రుణాలు తీసుకొని నిరుద్యో నిరుద్యోగులు వాళ్ళ యొక్క స్వయం ఉపాధి స్వయం ఉపాధితో జీవిస్తుండ్రి. కానీ ఎస్సీ కార్పొరేషన్ తీసేయడం జరిగింది. అదేవిధంగా బీసీ సోదరులకు కూడా నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు, వారి యొక్క బీసీ కార్పొరేషన్ కూడా తీసేయడం జరిగింది. అదేవిధంగా మన మైనార్టీ సోదరులకు రుణాలు ఇచ్చే మైనార్టీ కార్పొరేషన్ కూడా తీసేయడం జరిగింది. ఎంత దుర్మార్గ పాలన అంటే పేదవాడు పేదవాడిగా ఉండాలా, మేము మాత్రం డబ్బు సంపాదించుకోవాలా. వాళ్ళ ఉద్దేశం సంప దోచుకోవడం, సంపాదించుకోవడం తప్ప వారికి ఎటువంటి ధ్యేయం, ప్రజలకు సేవ చేయాల్సిన ధ్యేయం లేదు. కావున మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ యొక్క బీసీలకి, బడి బలహీన వర్గాలకి ఎన్నో ఎన్నో పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. ఆ ఆ పథకాలని తుంగలో పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మన మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఎన్నో మనకి పథకాలు కూడా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా మనం అందరం కూడా ప్రజలకు తెలియజేసి మన యొక్క తెలుగుదేశం పార్టీని విజయవంతంగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
ఎన్నో రాజ్యాంగాలు రాసిన విధాత. ఆయన కొరకు మేము ఈరోజు అంబేద్కర్ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఆయన అడుగుజాడల్లో మేము తూచా తప్పకుండా నడుచుకుంటామని మేము మనవి చేసుకుంటున్నాం. అట్లే గతంలో మేము కాంగ్రెస్ పార్టీలో ముప్పై ఐదేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. ఈరోజు వాళ్ళు ఏం సహకరించడం లేదు. వాళ్ళ రాజకీయాలు అన్నీ చూసిన దానికి మేము ఆ పార్టీ మంచిది కాదని టీడీపీలో చేరడం జరిగింది. ఇదే నేచలింగ తోటకాడ ఐదు ఎకరాల చేను ఇదే ఎమ్మెల్యే గారు కానీ రవిరెడ్డి గారు కానీ ఆక్రమించుకొని కోర్టు పోయి జరగడం జరుగుతుంది. హైకోర్టులో జరుగుతుంది ఇంకా కేసు అది. అట్లాంటివన్నీ మేము ఖండిస్తున్నామని మా మీద విమర్శలు చేసి మేము వైఎస్ఆర్లో ఉన్నోళ్ళమే, టీడీపీలో ఉన్నోళ్ళమే, మళ్ళీ కడవలు వేసుకుంటామని, మళ్ళీ వాళ్ళ ఆడవాళ్ళకి వాళ్ళ భార్యల దగ్గరకు వచ్చి కడవలు వేస్తున్నారని సరిపోని నాయకులల్లా ఈరోజు మా మీద దృశ్య ప్రచారం చేయడం జరుగుతుంది. అయినా ఇటువంటివన్నీ మేము ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే ఇదే మన బొమ్మన శంకరెడ్డి గారు ఎక్కడైనా కానీ ఒక సెంటు స్థలం పట్టుకున్నాడని వాళ్ళని నిలిపియమను, వాళ్ళ కాళ్ళ కింద నేను దూరిపోతా, అదే వాళ్ళని నిలిపిస్తాం, అదే బొమ్మన శంకరెడ్డి కాళ్ళ కింద దూరుతారా అని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎన్నో ఈరోజు ఆయన ఆస్తులు అమ్ముకున్నాడు, చేలు అమ్ముకున్నాడు, ఆయన ఖర్చు ఆయన పెట్టుకున్నాడు, ఆయన కార్యకర్తలు ఆయన ఇంతవరకు సాకుతున్నాడు. ఏ నాయకుడైనా కానీ వంద రూపాయలు ఇచ్చిన ఘనత ఉందా? ఎవరికి లేదు. సరే, ఏదో పెద్ద రోడ్లు ఉన్నారు, వాళ్ళ కాడ ఎవరన్నా ఒక గ్లాస్ నీళ్ళు తాగినారా? లేదు. శంక ఇదే మన ఎంపీ వాళ్ళ దగ్గర ఎవరన్నా చిన్న మన ప్రజలు కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నారా? అది లేదు. దళితులు అంటే ఎక్కడోళ్ళని అక్కడ కేవలం కోటర్కి, ఒక వాటర్ ప్యాకెట్లకి, సరాకి బానిసలు చేస్తున్నారు కదా తప్ప ఇట్లా బతకాలా, ఇట్లా నడుచుకోండి అని చెప్పే ఘనత వాళ్ళకి లేదు. ఈరోజు కార్యకర్తలలో దూరం అవుతున్నారంటే వాళ్ళు చేసే మోసాలు, దగలు, కుట్రలు అవన్నీ చేసి మేము నిలిపిస్తున్నామని మేము పక్క టీడీపీలోకి మా మనసు పూర్తిగా చేరడం జరిగింది. ఎంతమంది ఇట్లా ఏకమై ఏం చేసినా కానీ ఎదవడ పరిస్థితే లేదు.
ముప్పై రెండవ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయమైనటువంటి బి శివశంకర్ రెడ్డి గారి సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బి శివశంకర్ రెడ్డి గారి ముఖ్య అతిథిగా మేము దళితులను ఆహ్వానించడం జరిగింది.
ముప్పై మూడు.
అదేవిధంగా పార్టీ ఆఫీసులో సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ రామచంద్ర నాయుడు, సుధాకర్, ఐజయ, మెకానిక్ నారాయణ, రాఘవేంద్ర గౌడు, యువనాయకుడైనటువంటి యువనాయకుడైనటువంటి బొమ్మన రమాకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి దళిత నాయకుడిగా చలామణి అవుతున్నటువంటి రాంబాబు, అదేవిధంగా బాబురావు గారు, మిగతా కార్యకర్తలందరూ కూడా ఈరోజు పార్టీలో ఈ యొక్క కార్యక్రమం ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మొన్న ఇంతవరకు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకంటి సుధాకరు నిన్ననే తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా మేము సుధాకర్ని అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు యువకులు ముందుకొచ్చి అంబేద్కర్ ఆశయాలను ఏ పార్టీలో ఉన్నా అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాము అనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క జయంతి సందర్భంగా మండల ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.